నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సిక్స్టీన్త్ జూన్ రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఆరు గంటలకు ఈ వీడియో చేస్తున్న ఈ బండి Maruti Swift Dzire Z D I two thousand fourteen manufacturing fourteen registration, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నెంబర్, రంగారెడ్డి జిల్లా. మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. వస్తే మేము దీన్ని ఆ, తమ్ముడు యూట్యూబ్లో పెట్టింది. నేను ఢిల్లీలో ఉన్నప్పుడు ఈ సార్ వాళ్ళు వచ్చి బండి చూసుకున్నారు. ఓనర్ తోటి మాట్లాడిచ్చినాం. రెండు వేల పద్నాలుగు Maruti Swift Dzire twelve forty eight C C diesel engine, white colour, నాలుగు లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి ఈరోజు అమ్మినాం సార్. నాలుగు లక్షల రూపాయలు ఇప్పుడు ఇచ్చారు. ఒక ముప్పై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఆపారు. ఎందుకంటే ఇలా సెవెన్ నెంబర్ వన్కి రాదంటే ఒక రూపాయి తక్కువ ఇస్తాం. ఆ లెక్క ప్రకారం ఆ రేటు చెప్తున్నాం. ఆ రూపాయి గురించి కూడా అన్నయ్య కొట్లాడిండు. అయితే ఎక్కువ ఇవ్వమంటే ఎక్కువ అయ్యేటట్టు, కానీ ఇళ్ళనే ఏమైనా తక్కువ అంటే సరే రూపాయి తక్కువ వేసుకున్నాం, అయిపోయింది డీలు. పేమెంట్ ఫోర్ ల్యాక్స్ ఇచ్చారు సార్. ఇప్పుడు బండి తీసుకెళ్తుర్రు. సార్కు మనం సీసీ పేపర్ ఇవ్వాలి. సార్ వాళ్ళు మనకు ముప్పై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇవ్వాలి. సార్ నమస్తే అండి. ఏ ఊరు?
మహాదేవపూర్ జయశంకర్.
ఇప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లా మాదేపూర్, ఇప్పుడు జయశంకర్
జయశంకర్.
జయశంకర్ జిల్లా.
భూపాలపల్లి జిల్లా మాదేపూర్.
మహాదేవపూర్.
ఓకే, మీ పేరు sir?
Balakrishna.
Mobile number?
Double nine four nine seven one six seven one three.
Double nine four nine seven one six seven one three సార్ది phone number. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరు. ఈ బండి నాలుగు లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది కొన్నాడు. ఇప్పుడు బండి తీసుకెళ్తుండు. సాయంత్రం ఆరు గంటలకు అన్నయ్యకు బండి హ్యాండ్ ఓవర్ ఎత్తున్న గ్యాంగ్ పెద్దగా ఉంది. ఈ క్షణం నుంచి బండి పూర్తి జిమ్మదారు అన్నదే ఉంటుంది. మేము ఈ ఈ బండికి ఈ క్షణానికంటే ముందేమన్నా పెనాల్టీలు ఏమన్నా ఉంటే ఓనర్ తోటి కట్టించి మీకు క్లియరెన్స్ ఇస్తాం. మీరు ఈ క్షణం నుంచి బండిని మీరే కాపాడుకోవాలి. ఇది సెకండ్ హ్యాండ్ బండి, దీనికి గ్యారంటీలు వారంటీలు ఏముండయి. ఒక్కసారి గేట్లకి వెళ్ళి బయటకు వెళ్ళిన తర్వాత అన్న టైర్ పంక్చర్ అయింది, అన్న ఉరుకుతలేదు, అన్న డీజిల్ తక్కువ ఉంది అంటే నాకేం సంబంధం లేదు. సెకండ్ హ్యాండ్ బండికి ఎవరు గ్యారంటీ వారంటీ ఇయ్యరు. షోరూమ్ వాళ్ళు కూడా వారంటీ ఇచ్చేది మన దగ్గర డబ్బులు తీసుకొని ఫ్రీగా ఇయ్యరు. అది మనకు చాలా మందికి ఆ విషయం తెలియదు. మనకు సిల్ బండి కొనడానికి అయినప్పుడు వాళ్ళు అడుగుతారు మీకు ఏమైనా వారంటీ కావాలా అని. ఒకవేళ మనకు కావాలనుకుంటే దీనికి మీరు పదిహేను ఇరవై వేలు కట్టురు సార్, మీకు వారంటీలు అవన్నీ మేము ప్రొవైడ్ చేస్తామంటారు. ముఖ్యానికి ఎవరు వారంటీ ఇయ్యరు. మేమైతే సెకండ్ హ్యాండ్ బండి ఎవరన్నా మా దగ్గరికి అమ్మ కొనడానికి వచ్చిన వాళ్ళకి క్లియర్గా చెప్తాం. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోరు సార్, మీకు ఓకే అయితేనే ఓనర్ తోటి మాట్లాడిస్తాం. ఓకే అయిన తర్వాత నా అమౌంట్ తీసుకుంటాం, మీకు బండి హ్యాండ్ ఓవర్ చేస్తాం అన్నాక వాళ్ళకు బండి ఎట్లుంది సార్?
బండి చాలా బాగుంది.
బండి మంచిగా మంచిగా
ఓకేనా? ఈ అన్న టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఒకసారి వచ్చి మా దగ్గర ఒక బండి ఎట్లుందన్న మీకు ఇచ్చిన బండి
పర్ఫెక్ట్.
అది బాగానే, అంటే అప్పుడు తీసుకపోలే, కానీ మీ గురించి మనకు తెలుసు కాబట్టి జెన్యున్ మర్చిపోయినా జెన్యున్గా ఉంటుంది కాబట్టి అని రావడం జరిగింది.
ఒకసారి వచ్చిపోయారు. Thank you, సంతోషం. బండి కొన్నాం అనుకున్నాను నేను, కొనలేదట, సారీ. చూసిపోయిండు, ఎంక్వైరీ చేసిపోయింది, నమ్మచ్చా నమ్మరాదా. ఇప్పుడు నమ్మిండు. మూడేళ్ల తర్వాత మళ్ళీ వచ్చిండి, అన్నకు బండి ఇప్పించిండు. బండి ఓకే ఉంది సార్, నాది కాదు, నా దగ్గరికి అమ్మకానికి వస్తే నేను వీడియో పెట్టినా. సార్ వాళ్ళ దగ్గర పదివేలు కమిషన్, అవతల వాళ్ళ దగ్గర పదివేలు, అంతేనా? ఏమైనా ఎక్కువ ఇచ్చారు?
అంతే అంతే అంతే.
ఎక్కువ ఇయ్యలే, ఇత్త అయిపోతుంది.
ఎక్కువ ఏమి తక్కువ.
తక్కువ ఇద్దామంటే తీసుకోలే.
అయితే వీళ్ళు తక్కువ ఇస్తా అన్నారు. తక్కువ ఇస్తా అంటే ఏమన్నా బండ్లే తక్కువ వేయాలి కానీ కమిషన్లో తక్కువ ఉంటుంది సార్ అంటే తీసుకో చూడు చూడు అంటే నా దగ్గర పది పది మంది పని చేస్తారు సార్, వాళ్ళకి జీతాలు ఇవ్వాలి, మెయింటెనెన్స్ ఇవన్నీ ఉంటాయి అన్నాక ఇక మళ్ళీ అర్థం చేసుకొని కమిషన్ బరాబర్ ఇచ్చిండు. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. మనల్ని నమ్మి ఇక్కడికి వెళ్ళి దగ్గర దగ్గర నూట ఎనభై కిలోమీటర్ దూరం నుంచి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చారు, బండి చూసుకున్నారు. వచ్చినందుకు వాళ్ళకి మంచి బండి ఇచ్చినాం. చాలా తక్కువ రేట్ ఇది. ఇది వీడిఐ ప్రైస్ అండి. మేము వీళ్ళకి జెడ్డీఐ బండి ఇచ్చినాం. కస్టమర్కు నచ్చే ఓలైతే అమ్మే ఓనర్ ఉండో ఆయనకు అగ్రి అయింది, ఈయనకు అగ్రి అయింది కాబట్టి బండి ఈరోజు వీళ్ళు కొనుక్కోగలిగారు. ఓనర్ ఇయ్య అంటే దానికి మేమేం చేయలేం. మీకేమో డౌట్ ఉంటే అన్నయ్య నెంబర్ చెప్పిండు, మీరు కాల్ చేసి కనుక్కోరు. ఆ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి ఎంక్వైరీ చేయరి. ఓకే నమ్మచ్చు అంటే ఇటు దాకా రారి, లేకపోతే లేదు. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you అన్న, కంగ్రాట్స్ అన్న, పెద్దన్న thank you.
Thank you. అన్న పేపర్స్
రైట్ సార్, ఇగో మీరు మనం రాసుకున్న పేపర్ నీకు సీసీ పేపర్ ఇస్తాం, నువ్వు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఓకేనా? రైట్.
చూస్తా ఒక ఐదు నిమిషాలు.
మెల్ల వరకు.